రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం వచ్చేసి మరి ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అది వచ్చేసి మనకు పేపర్ కూడా రావడం జరిగిందండి. మనకు ఖమ్మం జిల్లాలోని చింతకాని మండలంలోని గ్రామం వచ్చేసి మనకు లచ్చగూడెం అనే గ్రామం అండి. రైతు పేరు వచ్చేసి మనకు ఎల్లయ్య అనే రైతు. గత మూడు సంవత్సరాల నుంచి కౌలుకు భూమి తీసుకొని మూడు ఎకరాల అండి భూమి తీసుకొని వ్యవసాయం చేస్తున్నాడు. మరి కొన్ని పరిస్థితుల వల్ల ఈ సంవత్సరం వచ్చేసి మనకు ఆ ఎండలు ముదరడం వల్ల కొంచెం <clears throat> water source లేకపోవడం వల్ల, దాంతోపాటు కొంచెం రైతుకు పెట్టుబడి పెరగడం వల్ల అప్పులు అనేది ఎక్కువ కావడం వల్ల ఈరోజు మన రైతు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ వీడియో ఎవరైనా కానీ, కౌలు రైతైనా కానీ, సాగు చేసే రైతు కానీ, ఏ రైతైనా కానీ కొంచెం మీరు జాగ్రత్తగా మందులు వాడే విషయం అయినా కానీ, పెట్టుబడి పరంగా కానీ కొంచెం కౌలు రైతు అయితే మరి మ్యాక్సిమం పెట్టుబడి కాడ వెనకాడ, ఎందుకంటే మనం కౌలు తీసుకొని పెట్టుకున్నాం కాబట్టి కొంచెం మనకు లాభం రాకపోతే అని చెప్పి చాలా అంటే చాలా మంది రైతులు ఏ పంట అయినా కానీ, కూరగాయ పంటలు కానీ, ఆ ఇతర వెజిటేబుల్ పంటలు అంటే మనకు ఆ పుచ్చతోట అయినా కానీ, కర్బూజా కానీ, వివిధ రకాల పంటలతో పాటు మిరపకాయ పంట అనేది మనకు మేజర్గా రెండు తెలుగు రాష్ట్రాలకు మనకు మేజర్గా వచ్చేసి ప్రధానంగా మిరపకాయ పంట పెడుతుంటామండి. ఇందులో పెట్టుబడి అనేసరికి చాలా అంటే చాలా వరకు రైతులు ఎక్కువగా పెట్టుబడి పెట్టి పంట పండించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి కొంచెం ఏ రైతైనా కానీ మందులు వాడే విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొంచెం మనం గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయం చేస్తున్నాం, కానీ ఈరోజు గత నాలుగు సంవత్సరాల నుంచి మ్యాక్సిమం తెలిసింది చెప్తున్నాను మీకు, యూట్యూబ్ మీద ఆధార ఆధారపడుతూ యూట్యూబ్లో చెప్పేటువంటి మందులు తెచ్చుకొని వాడడం వల్ల రైతుకు సమస్య ఉన్నా లేకున్నా తెచ్చుకొని వాడుతున్నాడు అండి. ఇలా వాడడం వల్ల కొంతమంది రైతులకైతే మ్యాక్సిమం బాగానే పనిచేస్తుందని చెప్తున్నారు. మరికొంతమంది అంటే వందలో ఒక వన్ పర్సెంట్ పనిచేస్తే మిగతా తొంభై తొమ్మిది శాతం మందికి ఆ మందులు అయితే పనిచేస్తలేవు. కాబట్టి చాలా అంటే చాలా రైతులు నష్టపోతున్నారండి. ఆ సమస్య అనేది కొని తెచ్చుకొని కూడా వేరే మందులు వాడడం వల్ల కూడా ఆ విధంగా కూడా మీకు ఈరోజు పెట్టుబడి అనేది పెరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా నువ్వు గత చాలా రోజుల నుంచి చెప్తున్నాను నేను, కొంచెం యూట్యూబ్ మీద ఆధారపడకండి, సొంత నిర్ణయాలు తీసుకోండి. మీకు సమస్య ఏదుందో చూసుకొని మందులు వాడడం వల్ల పెట్టుబడి తగ్గుతుంది, దాని ప్రకారంగా చేసుకోమని చెప్పడం జరిగింది. దాంతోపాటు మనకు వచ్చేసి <clears throat> chemical మందులు ఎక్కువ వాడుకోమని చెప్పడం జరుగుతుందండి. ఈరోజు మరి భయ మందులు వాడడం వల్ల మనకు మెయిన్గా వచ్చేసి లేనిపోని సమస్యలను మనమే కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి కొంచెం భయ మందుల వాడకం తగ్గించమని కూడా ప్రతిసారి కూడా నేను చెప్తున్నాను. నేనే కాదు, నా తోటి యూట్యూబర్ కూడా కొంతమంది బాగానే చెప్తున్నారు. అయితే యూట్యూబ్నే ఫాలో అవ్వాలనుకుంటే కొంచెం జెన్యున్ చెప్పేటటువంటి యూట్యూబర్స్ ఎవరైనా తెలుసుకొని ఫాలో అవ్వండి. లేదనుకుంటే సొంత నిర్ణయాలు మీకు చుట్టుపక్కల రైతులు అయితే ఉంటారు కదా, వాళ్ళు వాడే మందులు అనేది ఏ విధంగా ఉన్నాయని చెప్పి మీకు మీరు చిన్నగా డిస్కషన్ లాగా పెట్టుకొని ఏ ఏ సమస్యకు ఏ మందులు వాడదని చెప్పి మీరు కూడా కొంచెం ఆలోచించుకొని వాడడం వల్ల మాక్సిమం మీకు పెట్టుబడి తగ్గుతుంది. కాబట్టి ఈ రోజు వచ్చేసి మరి లచ్చ ఎల్లైన రైతు వచ్చేసి దాదాపుగా పెట్టుబడి మరి ఎంత పెరిగిందో అప్పుల పాలు కావడం వల్ల ఈ రోజు మరి రైతు చనిపోవడం జరిగింది. తన కుటుంబం అనేది రోడ్డు పైకి రావడం జరిగిందండి. తన కుటుంబాన్ని ఆలోచించకుండా ఈ రోజు మరి రైతు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాబట్టి చాలా అంటే చాలా వరకు రైతులు కొంచెం ఇలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. యూట్యూబ్ మీద మాత్రం ఆధారపడకండి. సొంత నిర్ణయాలతో మీరు ఉన్నటువంటి సమస్యను తగ్గట్టు మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. కొంచెం పెట్టుబడి కాడ మాత్రం కొంచెం ఆచితూచి అడిగేయండి కొంచెం. ఎందుకంటే మనకు మిరపకాయ పంట అనేసరికి చాలా అంటే చాలా రైతులు ఎంత పెట్టుబడి అయినా పెడతారు. ఎందుకంటే మనకు మార్కెట్లో రేట్ ఉండకపోతుందా, ఆ రేట్ ఉంటే మనకు పెట్టిన కంటే లాభం ఎక్కువ రాకపోతుందని చెప్పి రైతు ధైర్యంగా పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఈ రోజు చూస్తే మరి మార్కెట్లో మనకు రేట్ లేదు కాబట్టి ఈ రేటు లేకపోవడం వల్ల కూడా రైతు నష్టపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది, పెట్టుబడి మీ మీద పడుతుందండి. కాబట్టి ఏరిన కూళ్ళు కూడా రావు. కాబట్టి కొంచెం రైతులు జాగ్రత్తగా ఇక్కడి నుంచి అయినా మీరు ఏ పంట పండించినా కానీ కొంచెం మన యొక్క చేనులో ఉన్నటువంటి సమస్యను తగ్గట్టే మందులు వాడుకోవాలి. ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క విధంగా ఉంటాయండి సమస్యలు అనేవి. ఒక రైతుకు దోమ సమస్య ఉంటుంది, రైతుకు పురుగు సమస్య ఉంటుంది, రైతుకు చేను పెరగకపోవడం, రైతుకు వచ్చేసి తెగుళ్ళ సమస్యలు ఇలా ఉంటాయి. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా ఒకే మందు పనిచేయదు కాబట్టి కొంచెం చూసుకోండి మీరు. కాబట్టి ఈ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నేను చెప్పేది ఏంటంటే కొంచెం కౌలు రైతులు మ్యాక్సిమం కొంచెం పెట్టుబడి కాడ జాగ్రత్తగా ఉండి మంచి మంచి మందులు తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. పెట్టుబడి పెంచుకొని మీరు అనవసరంగా ఇలాంటి పనులు చేయడం వల్ల మాత్రం మీ కుటుంబ సభ్యులే నష్టపోతారు. ఎందుకంటే వాళ్ళని మీరు రోడ్డు పైన వేస్తారు కాబట్టి రేపు రోజున వాళ్ళకి దిక్కెవరు ఉండరు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మంచి మంచి మందులు వాడుకుంటూ కొంచెం యూట్యూబ్ నమ్మకుండా ఎక్కువగా మీరే సొంత నిర్ణయాలు తీసుకొని మందులు వాడే ప్రయత్నం అయితే చేయాలి. కాబట్టి ఈ వీడియో మాత్రం దాదాపుగా ఇతర రైతులకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వీడియో చూసిన ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేయండి. అదేవిధంగా మీకు ఛానల్ సమస్య వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా విలేజ్ సంబంధించింది, అందులో కూడా షేర్ చేయండి, ఇతర రైతులు కూడా వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. ఇకపోతే మరి ఈ రోజు నేను ఈ వీడియో చేయడం ముఖ్యమైన కారణం ఆల్రెడీ కూడా మీకు చెప్పడం జరిగింది కాబట్టి కొంచెం జాగ్రత్త. ఇకనైనా మనకు వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ మనకు మ్యాక్సిమం తోటలు పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ తోట విత్తనాల్లో కూడా చాలా వరకు రైతులు యూట్యూబర్స్ విత్తనాల దగ్గర కూడా డబ్బులు తీసుకొని ఆ విత్తనం ఏ విధంగా ఉంటుందో ఎవరు కూడా తెలియకుండా కూడా అలాంటి విత్తనాలు కూడా చెప్తున్నారు. కాబట్టి కొంచెం విత్తన దశ నుంచే కొంచెం రైతులు జాగ్రత్తగా ఉండండి. ఆ తోటి రైతులను అడగండి విత్తనం అనేది ఏ విధంగా ఉందని చెప్పి రైతును రైతు మీరే విచారించుకొని ఏ మందు ఏ ఎలాంటి విత్తనాలు వేసుకుంటే బాగుంటుంది. మరి పోయిన సంవత్సరం తేజ వైపు మొగ్గు చూపడం జరిగింది కాబట్టి ఈ సంవత్సరం కూడా మళ్ళీ తేజ వారికే రైతులు ఎక్కువ మొగ్గు చూపే అవకాశం అయితే ఉంది. కాబట్టి తేజలో మంచి వెరైటీలు ఏంటి, రోగాన్ని తట్టుకునే తేజ ఏంటి అని తెలుసుకోండి. విత్తనాలు కూడా మనకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు రైతుకు వచ్చేసి ఆ విత్తన దశ చాలా కీలకం కాబట్టి ఇలాంటి విత్తనాలు ఎంచుకోవాలి, అలాంటి విత్తనాలు ఎంచుకోవచ్చు మాట్లాడుకుంటాం. కాబట్టి కొంచెం మీరు మీరే డిస్కషన్ పెట్టుకుని మంచి విత్తనాలు ఎంచుకుంటూ కొంచెం రైతులు జాగ్రత్తగా మందులు వాడే విషయంలో మొదటి నుంచి చివరి వరకు కూడా కొంచెం వాడేటప్పుడు కూడా జాగ్రత్తగా మంచి మంచి మందులు తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం అందరూ కూడా రైతులు కొంచెం డిస్కషన్ పెట్టుకుని ఏ మందు అయినా కానీ విత్తనమైనా కానీ చేసుకోవడం వల్ల మాత్రం మీకు కొంచెం పెట్టుబడి తగ్గేటటువంటి అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేయండి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.